హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పిల్లలము అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. ఒకటవ తరగతి KARNATAKA GOVT బడిలో ఉన్నట్టున్నారు పిల్లలు. వచ్చేసి అక్కడ బోర్డు అనేటువంటిది ఉంది. పిల్లలందరూ బో బెంచ్ పైన కూర్చొని ఉన్నారు. ఒకటవ తరగతి పిల్లలము ఇప్పుడే బడిలో చేరాము. బడిలో అందరూ కొత్తగా చేరారు. చిన్ని చిన్ని చేతులతో అ ఆ ఇ ఈ దిద్దాము. సో పలక బలపం పెట్టుకొని ఈ అ ఆ ఈలు దిద్దాము. ఉ ఊ రు రూలు చదివాము. ఆ తర్వాత వచ్చేసి మరలా ఒకటి రెండు మూడు అంటూ వరుసగా వేళ్లను మడిచాము. ఒకటి రెండు వరుసగాను అన్నీ కలిపితే పది అగును. సో ఈ విధంగా వచ్చేసి ఒకటి రెండు మూడు మేము రాస్తూ, మేము లెక్క పెడుతూ, వేళ్లను మడుస్తూ మేము నేర్చుకుంటూ ఉన్నాము. ఇక్కడ మనము కొత్త జంట పదాలు అనేటువంటిది చూద్దాము. అండ, దండ, ఉప్పు, పప్పు, గడి, బిడి, ఆట, పాట, ఊరు, పేరు, చిట, పట, ఇంపు, సొంపు, ఎండ, వాన, తిక, మక, ఈడు, జోడు, కలిసి మెలిసి, పాపం, పుణ్యం అనేటువంటిది జంట పదాలు. ఇక్కడ కొన్ని పద్యం ఉంది చూడండి. పాప పాప రావమ్మ, పలకా బలపం తేవమ్మ, అ ఆ ఈ రా రాయమ్మ, ఉ ఊ రు రు చదువమ్మ. ఇక్కడ వచ్చేసి పాప బాబమ్మ, పాప పాప రావమ్మ, పలకా బలపం తీసుకొని వచ్చి ఆ ఈలు రాయి. తర్వాత వచ్చేసి ఊలు చదువు. ఒకటి రెండు ఒప్పుల కుప్ప, మూడు నాలుగు ముద్దల గుమ్మ. ఇది ఒకటి రెండు మూడు పాటలు అనమాట. ఒకటి రెండు ఒప్పుల కుప్ప, మూడు నాలుగు ముద్దుల గుమ్మ, ఐదు ఆరు అందాల భరిణ. భరిణ అంటే తెలుసు కదా, కుంకుమ భరిణ. భరిణ ఒక గిన్నె, చిన్న ఒక గిన్నె మాదిరిగా మూత పెట్టి ఉంటుంది. సో అది వచ్చేసి మనము కుంకుమ వేసి పెట్టి పెట్టుకుంటాం అనమాట. సో ఏడు ఎనిమిది వయ్యారి భామ, తొమ్మిది పది బంగారు బొమ్మ. సో ఈ విధంగా వచ్చేసి ఒప్పుల కుప్ప వయ్యారి భామ అంటూ చక్కగా ఒకటి రెండులు వచ్చేస్తూ కూడినటువంటి పద్యాన్ని కూడా మనము నేర్చుకున్నాము. ఈ విధంగా అనేకమైనటువంటి పద్యాలు కూడా వచ్చేసి విధ విధమైనటువంటి పదాలు పద్యాలు పిల్లలకి నేర్పించవచ్చు.